ఓం నమ శివాయ. మహాదేవునికి మనం అభిషేకం చేస్తుంటాం. ఆ అభిషేకంలో ఉపయోగించే ద్రవ్యాలతో ఏ ఏ ఫలితాలు ఉంటాయో చూద్దాం. మొదటిది నీరు. నీటితో మహాదేవునికి అభిషేకం చేస్తే 10 దోషాల నివారణ. పాలతో అభిషేకం చేస్తే 100 దోషాల నివారణ. అలాగే పెరుగుతో స్వామికి అభిషేకం చేస్తే 1000 దోషాల నివారణ. నెయ్యితో, అదే ఆవు నెయ్యితో స్వామిని అభిషేకిస్తే 3000 దోషాల నివారణ. తేనెతో అభిషేకిస్తే 5000 దోషాల నివారణ. పంచదార అంటే ఇక్కడ మనం పంచదార అలాగే వేయకుండా దానిని మెత్తగా మిక్సీ పట్టించి ఆ పంచదారతో స్వామికి అభిషేకిస్తే 8000 దోషాల నివారణ. ముఖ్యంగా చెరుకు రసం. చెరుకు రసంతో మనం మాస శివరాత్రి రోజు కానీ సోమవారం రోజు కానీ ప్రదోష సమయమున మహాదేవుని అభిషేకించి అర్చిస్తే 10,000 దోషాల నివారణ. మామిడి పండ్ల రసంతో 1,00,000 దోషాల నివారణ. నారికేలతో అభిషేకిస్తే 30 లక్షల దోషాల నివారణ. అలాగే ద్రాక్ష రసం అంటే నల్ల ద్రాక్ష సీడ్స్ ఉండేవి, వాటితో స్వామిని అభిషేకిస్తే 10 కోట్ల దోష నివారణ జరుగుతుంది. కాబట్టి ఈ పైన చెప్పిన ద్రవ్యాలతో స్వామిని అభిషేకించి అన్ని దోషాల నివారణకు మార్గం సుగమం చేసుకుందాం. ఓం నమ శివాయ, శివాయ నమః.